మొక్క దగ్గరికి వెళ్తుంటే దారిలో కాయ రాలిపోయి పడిపోయి ఉందండి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది, నా ఫేవరెట్ అయిపోయింది. దీని ఒక సువాసన కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది, ఒక యూనిక్గా అనిపిస్తుంది అనమాట. మీకు మొక్కను కూడా చూపిస్తాను, నాతోటి వచ్చేయండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక మంచిగా మొక్కలు అయితే అండి పూత వచ్చేస్తున్నాయండి. అయితే పూత దశలో ఉన్నప్పుడు కొన్ని రేర్ మొక్కలు ఎప్పటి నుంచో నేను, అంటే ఎప్పటి నుంచో కాదులేండి, తీసుకొచ్చి ఒక సంవత్సరం అవుతుందేమో, ఇంటికి వచ్చినప్పుడు తీసుకున్నాను ఆ పంపర్ పనస చెట్టు మాట. అది ఇప్పుడు పూత వచ్చేసిందండి. అసలు నేను చూడలేదు కూడా పూత రావడం కూడా. అంటే మనం ప్రతి మొక్కని పరిశీలిస్తాం కదా, అది తెచ్చిన తర్వాత ఏదో కొద్దిగా చిగురు రావడం అలాగే ఉంటుంది. నాకు ఏంటంటే అండి, అది నేను అసలు పంపర్ పనస చెట్టు నేను తీసుకోలేదు, ఆయన ఫోర్స్ మీద తీసుకున్నాను. ఇంటికి వస్తుంటే మొక్కలు కొన్ని మొక్కలతో పాటు ఇది లోపల ఈ రెడ్ ఉంటుందమ్మని, ఎందుకంటే ఆల్రెడీ మనకి చెట్టు ఉంది కదండి కింద ల్యాండ్లోని, ఎందుకండి పైన అవసరమా అని చెప్పేసి నేను వద్దంటే ఆయన కుదరదని చెప్పి తీసుకున్నారు. మన టెర్రస్ మీద కూడా కాయిందో ఏ కాస్త ఎందుకు కాయంటే అంటే పెద్ద మొక్క కదా అని నేను అనుకున్నాను. అది తెచ్చాను కానీ అన్ని పోషకాలు ఇచ్చి సేమ్ సాయిల్ అలాగే పెట్టేశాను. ఇంకా మాటలు ఎందుకు, నడిసేయండి, మీకు అక్కడే చూపిస్తాను మొక్కనే. అయితే మొక్కను చూపిస్తున్నాను అన్నాను కదా పూత వచ్చిందని. ఇదిగోండి చూడండి, మజ్జిగ మాట. అంటే నెయ్యి చేసిన తర్వాత మజ్జిగ ఉంటుంది కదండి, వెన్నపూస తీసిన తర్వాత మా తోటకోళ్ళు ఇచ్చిందన్నమాట, మొక్కలకి వేస్తానని తనకి తెలుసు, విజయం మొక్కలకి వేస్తావా అని చెప్పేసి తను పట్టుకొచ్చి ఇచ్చింది. ఇంకా సరే మనకు మంచి టైంలో మజ్జిగ కూడా దొరికింది కదా అని ఇప్పుడు ఇది కూడా మీకు చూపిందాము. అసలు పూత వచ్చిన మొక్కలకి ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అదంతా కూడా మీకు చెప్తాను. చాలా మొక్కలు మంచిగా పూత వచ్చున్నాయి, ఒక్కొక్క మొక్క మీకు ఒక్కొక్క వీడియోలో చూపిస్తాను నేను. మొక్క దగ్గరికి వెళ్తుంటే దారిలో కాయ రాలిపోయి పడిపోయి ఉందండి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది, నా ఫేవరెట్ అయిపోయింది. దీని ఒక సువాసన కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది, ఒక యూనిక్గా అనిపిస్తుంది అనమాట. మీకు మొక్కను కూడా చూపిస్తాను, నాతోటి వచ్చేయండి. ఆనందం అయితే మామూలుగా లేదండి. అంటే నేను నాకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పెట్టాను, ఆయన ఫోర్స్ మీద తీసుకొచ్చాను ఈ ప్లాంట్. అంటే మీరు మొక్కలు ఇష్టం కదా అని అనుకోవచ్చు మీరు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఫలాలు వచ్చేవి చిన్న చిన్న కుండీలో ఆశించడం కొంచెం ఆశగా అనిపిస్తుంది, కొంచెం అత్యాశ అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. అంటే ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద పళ్ళు అనేటప్పటికి పంపర్ పనస చెట్టు అనేటప్పటికి కంటైనర్ పెద్దది ఉండాలి. నేనేమో ఫ్రూట్ టబ్లో పెట్టాను, ఆ పూత వస్తే చూద్దాంలే అన్నట్టుగా అప్పుడప్పుడు ఈ మొక్క ఎదిగితే చాలు అనుకున్నానండి. అలాంటిది అసలు ఇంత పూత రావడానికి కారణం ఏమనిపించింది అంటే, నాకు మామూలుగా ఎప్పుడూ రెగ్యులర్గా ప్రతి మొక్కకి ఇచ్చేటట్టే పోషకాలు ఇస్తున్నాను కానండి, ఒకసారి నేను ఉల్లిబత్త తీసుకొచ్చాను కదా, ఉల్లిబత్త తీసుకొచ్చినప్పుడు ఉల్లినారు వేసిన తర్వాత పూత వచ్చిందండి. ఇది
ఉల్లినారేంటి?
సారీ ఉల్లినారు కాదు, ఉల్లినారు వేసాను. ఆ తుక్కుతో పాటు ఉల్లిపాయలు వచ్చినప్పుడు అవి స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేశాను. ఆ ఏదైతే ఆ తొక్కలు ఉన్నాయో పీల్స్ అయితేనే అవన్నీ వేసాను కదా. నారింజ చెట్టు అప్పుడు ఇది లేత రంగులో ఉండేది, అది తుక్కు వేసిన తర్వాత మొక్క కూడా చాలా బాగా పెరిగింది అనమాట. అలాగే ఇది కూడా అంతే, పంపర్ పనస చెట్టు కూడా అంతేనండి. ఇప్పుడు పూత వచ్చింది. నాకెందుకో ఉల్లిపాయ తుక్కుగా అది దాని గురించి వచ్చిందో లేకపోతే ముదిరి కొద్దీ మొక్క వస్తుంది అనుకోండి పూత కూడాని, అది కూడా కారణం అయి ఉండొచ్చు కదా ఉల్లి తొక్కలు కూడా అని చెప్పేసి ఉల్లి తుక్కు అయితే మళ్ళీ తెప్పించానండి. ఉల్లి తుక్కు అయితేని ఇదిగోండి, నేనైతే ఉల్లి తుక్కు అయితే వేసాను కదా. ఇది 2 రోజులు అయిందన్నమాట వేసి. మామూలుగా ఈ పూత వచ్చిన తర్వాత వేసాను, కొంచెం పోషకాలు ఏమైనా ఇంకా బాగా అందుతాయని. అయితే కొత్త చిగురుతో పాటు పూత అనేది స్టార్ట్ అయింది. మరి ఇలా పూత వచ్చినప్పుడు పూత నిలబడాలంటే ఇదిగోండి కొద్దిగా ఒక మొగ్గ రాలుతుందన్నమాట. ఇంకా సరేలే బాగానే తీసుకొచ్చాను ఇప్పుడు పైకి అని అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం ఈ మొక్కకి స్ప్రే చేసి మొదల్లో కొంచెం వేసాం అనుకోండి, పుల్లటి మజ్జిగ స్ప్రే చేసిన ప్లాంట్కి సాయిల్లో వేసినా కూడా పూత అనేది రాలకుండా ఉంటుంది. కొంచెం వాటర్ అనేది కూడా ఇవ్వకుండా ఉంటేనే మంచిది. నేను ఏం చేస్తున్నానంటే 2 డేస్కి ఒకసారి ఇస్తున్నానండి. నేను ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే 3 రోజులకు ఒకసారి ఈ మధ్య ఏం చేస్తున్నానంటే శీతాకాలం కదండి, కొంచెం ఒక రోజు ఫుల్గా పట్టేసి ఒక 3 డేస్ తర్వాత ఇస్తున్నాను అనమాట పళ్ళ మొక్కలు కదిని. దాని గురించి కూడా అయ్యి ఉండొచ్చు పూత రావడానికి కారణం అయితే, నేను అదే అనుకుంటున్నాను సాయిరాము. ఎందుకంటే సాయిల్ ఎప్పుడు కూడా ఫ్రూట్స్ మొక్కలకి నీళ్ళు తేమ అనేది ఉండకుండా, ఎక్కువ తడి లేకుండా తేమగా ఉండి మనకి కొంచెం పొడి పొడిగా సాయిల్ ఉంటేనే మనకి చక్కగా ఫ్రూట్స్ మొక్కలకి పూతది బాగా వస్తుందండి, నిలబడుతుంది అన్నమాట. మనకి సాయిల్ ఎప్పుడు కూడా కొంచెం పోషకాలు ఇచ్చుకుంటూ ఉండాలి. 2 డేస్కి ఒకసారి నీళ్ళు ఇచ్చుకుంటూ ఉంటే పళ్ళ మొక్కలు అవనివ్వండి, ఫ్రూట్స్ మొక్కలు అవనివ్వండి, ఏ మొక్కలకైనా బాగుంటుంది. అయితే మొత్తం మీద ఇది మనకు రెడ్ కలర్ అని చెప్పేసి ఇచ్చారు, లోపల రెడ్ ఉంటుందని. మనకి కింద ఆల్రెడీ ల్యాండ్లో 2 మొక్కలు ఉన్నాయి, ఒకటి వైట్ ఒకటి రెడ్ అన్నమాట. చూడాలి మరి ఇది లైట్ పింక్ వస్తుందో లేదా ప్యూర్ రెడ్ కలర్లో వస్తుందో నాకు తెలియదు, కానీ ఒక్క కాయన నిలబడితే బాగుండు అనిపిస్తుంది. నా ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇంకా దీనికి కూడా నేను అన్ని మొక్కలకి వాటర్ ఇచ్చినట్టు ఇవ్వను ఇప్పుడు ఇంకా పూత వచ్చిన తర్వాత, ఎందుకంటే పూత వచ్చిన మొక్కలు చాలానే ఉన్నాయి, అన్నిటికీ కూడా సేమ్ ఇదే ఫాలో అవుతున్నాను. పూత వచ్చిన తర్వాత కొంచెం వాటర్ అనేది తగ్గించి 2 రోజులకు ఒకసారి ఇచ్చుకుంటే మనకి నిలబడేదాకా, కాయ తయారయ్యేదాకా కూడా చూసుకుంటే సరిపోతుంది. అలా 2 రోజులకు ఒకసారి ఇచ్చుకుంటే సరిపోతుంది అనిపించింది. ఇదేమో నేను ఫ్రూట్స్ టబ్లో పెట్టాను కదండి. మొన్న మన ఫ్యామిలీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారన్నమాట మాకు ఇక్కడ ఊర్లో చుట్టుపక్కల అన్నమాట. తెలుసుకుని మొత్తం మీద అడ్రస్ తెలిసిన వాళ్ళేలేండి వచ్చారు, తెలుసుకుని అడ్రస్ తెలుసుకుని. అప్పుడు వాళ్ళు అదే అంటున్నారు, చిన్న చిన్న కుండీల్లో పెంచుతున్నారు మీరు, నేను చాలా పెద్ద పెద్ద వాటిలో పెడుతున్నాము మేము కుండీల్లోని, మీరు చిన్న కుండీల్లోనే పెడుతున్నారు, ఈల్డ్ కూడా బాగుంది, బాగా వస్తున్నాయి అన్నారు. మనం పాట్ కూడా నేను ఫ్రూట్ టబ్బు బ్లాక్ టబ్ తీసుకున్నాను అనమాట అండి.
ఈ టబ్లోనే పెట్టేశాను మొక్క. దీనికి సాయిల్ అది 50% సాయిల్ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, కొత్త వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా చెప్తున్నాను. 50% సాయిల్, 50% కంపోస్ట్. కంపోస్ట్లు ఏంటంటే వర్మి కంపోస్ట్ కానివ్వండి, కోమాన్యూర్ కానివ్వండి, ఏదైనా మీ ఇష్టం అన్నమాట. మీకు ఏది అవైలబుల్గా ఉంటే కిచెన్ వేస్టేజ్ కానీ, కొద్దిగా వేపపిండిని లేదా ట్రైకోటర్మా విరిడి కొంచెం, అంటే వేరుకి అది కుళ్ళుది రాకుండా ఉండడానికి, అలాగే సోడమోనాస్ అంటాం కదా, అది కూడా వేసుకోవచ్చు. ఏదైనా వేరు వ్యవస్థ దెబ్బ తినకుండా ప్లాంట్ ఈ వేరు అనేది ఎంత బాగా గ్రోత్ అవుతే మొక్క అంత స్ట్రాంగ్ అవుతుంది, ఏ తెగుళ్ళు కూడా రాకుండా దానికి అది కాపాడుకుంటుంది అన్నమాట. దాన్ని అంటే పెస్ట్ల నుంచి అది రక్షించుకుంటూ ఉంటుంది. నాకు ఈ మొక్క నుంచి పెస్ట్లు ఏమైనా కనపడితే ఇదిగోండి కొంచెం ఆకు ముడత కింద ఇలా వచ్చి ఇదిగో అక్కడక్కడ లీఫ్ మైనర్ లాగా ఇందులో కూడా ఏదో కొంచెం వస్తూ ఉంటాయి కదా, ఇలా వచ్చినప్పుడు కొంచెం నీమాయిల్ అయితే స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి పూత ఎంత వచ్చిందంటే, ఇదిగోండి ఇక్కడ పూత వచ్చింది కదా, ఇంత ఇంత బాగా వచ్చేసింది. నాకు తెలిసి ఒక కాయ నిలబడితే చాలు అనుకుంటున్నాను. మొక్క చూస్తే ఏం పెద్ద కనపట్లేదు. పూత మటుకు ఇదిగోండి ఇదిగోండి ఇంత పిట్ట కొంచెం కూతగాని అన్నట్టు చక్కగా పూత మటుకి చాలా బాగా వచ్చేసింది. నేనైతే కొద్దిగా స్ప్రే ఏవి తీసుకురాలేదు. ఇంకేంటంటే కొంచెం ఇలా పైన జల్లేసి ప్లాంట్కి కొంచెం మొదల్లో వేసేద్దాము సాయిల్లోని అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది త్వరగా మనకు పులిసిన మజ్జిగ వేసామనుకోండి, ఈ ఉల్లిపాయల తుక్కది కూడా త్వరగా కుళ్ళిపోయి కంపోస్ట్ అయిపోతుంది, మొక్కకి బలం అవుతుంది అన్నమాట. ఇప్పుడు కొంచెం దీనిపైన లైట్గా వాటర్ కూడా వేసుకుంటాను. ఇంకా ఇది ఇంత చిక్కగా ఏం వేయక్కర్లేదు, ఇంకొంచెం వాటర్ కలుపుకుని కూడా వేసుకోవచ్చు అన్నమాట. మీకు చూపించడానికని నేను ఇది ఇలాగా స్ప్రే అయితే ఇంకా బాగా వస్తుంది. ఇదైనా పర్వాలేదులేండి, ఏమైనా ఫంగస్ అవి రాకుండా కొంతవరకు రక్షిస్తుంది అన్నమాట. చాలా మొక్కలు ఉన్నాయండి నాకు ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరం పూతొచ్చిన మొక్కలు ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి మీకు చూపిస్తూ ఉంటాను, వాటికి కూడా నేను ఇచ్చేసుకుంటాను. ఇదిగోండి ఇది ఆల్బకరా అని అనుకుంటున్నాను, అంటే నాకు తెలిసి బెర్రీ అని చెప్పేసి, అదే ఏదో చెర్రీ అని చెప్పేసి చెర్రీ ప్లాంట్ ఇది.
ఇదా రెడ్ కలర్ మీకు.
మరి చూడాలి దీని సంగతి కూడా. ఒకసారి పూత వచ్చి ఆగిపోయింది, తీద్దాము.
అదే నెక్స్ట్ మళ్ళీ వీడియో తీద్దాం.
ప్రస్తుతానికైతే దీనికి కూడా నేను స్ప్రే చేసుకుంటాను. చూశారు కదా మీరు, నాకు తెలిసిన విషయాలు షేర్ చేశాను. ఇంకా ఇప్పుడు మటుకి పూత వచ్చిన తర్వాత మటుకి 2 డేస్కు అలాగ మీరు వాటర్ ఇచ్చుకోండి. ఎక్కువ వాటర్ డైలీ ఇవ్వద్దు, పూత అంతా రాలిపోతుంది. మీరు నీళ్లు తగ్గించుకోవడమే మంచిది పూత వచ్చిన తర్వాత.
అదొకటి చెప్తున్నారమ్మా ఎక్కువ మంది, వాళ్ళకి ఫ్లవర్స్ వస్తున్నాయండి, ఫ్లవర్స్ వచ్చిన తర్వాత కాయ కింద మారట్లేదని కామెంట్లు పెడుతున్నారు చాలా మంది.
ఏంటి? అవును, కాయ కింద మారట్లేదు అంటే మొక్కకు బలం లేనట్టేనండి. పూత దాకా దానికి శక్తి ఉంటుంది, ఆ తర్వాత మీరు వాటర్ ఎక్కువ ఇచ్చేసినా రాలిపోతుంది, అదొక కారణం అవుతుంది. లేదు పూత వచ్చిన తర్వాత మీరు నీళ్లు డైలీ ఇచ్చేయడం వల్ల, లేదంటే బలం సరిపోకపోయినా, బలం సరిపోవట్లేదు అంటే మీరు నా దగ్గర అయితే ప్రస్తుతానికి కిచెన్ వేస్ట్ ఇదిగోండి, ఇది ఉల్లి తుక్కు కదా, ఉల్లి తుక్కు వేసుకున్నాను. అలాగే మీరు బోన్ మీల్ ఇవ్వండి, బోన్ మీల్ అది ముందే ఇవ్వండి, పూత రాకముందే ఆ మొక్కకి పూత వస్తుంది నిలబట్టలేదు అంటున్నారు కాబట్టి, అంటే మీకు అది ప్రతి ఇయర్ కాస్తుంది కదా కాయలు, ఆ కాస్తుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే బోన్ మీల్ కూడా ఇవ్వండి. ఒక్కొక్కసారి మనకేంటంటే వాటర్ తక్కువ ఇచ్చుకుంటేనే పూత కూడా నిలబడుతుంది అన్నమాట. మనకు కొంచెం పోషకాలు కూడా ముందు నుంచి వాటికి ఇచ్చుకుంటే మొక్క స్ట్రాంగ్ అవుతుంది. ఆ స్ట్రాంగ్ అయ్యి పూత కూడా నిలబడుతుందండి. ఇప్పుడు నాకు కూడా ఈ పంపర్ పనస చెట్టు పూత అయితే నిలబడుతుందో లేదో నాకు తెలియదు, కానీ నాకు ఇంకా మీకు చూపించాలన్న ఆతృతతో నేను మీకు చూపించేస్తున్నాను ఈ మొక్కనైతేని. చూద్దాము, ఒక్క కాయ నిలబడితే చాలు, ఇంత పూత నిలబడదు. కానీ దీని యొక్క ఫ్లవర్ వచ్చే సువాసన ఉంటుందండి, ఎంత మంచి సువాసన వస్తుందో. తేనెటీగలు ఎంత బాగా వచ్చేస్తాయి కింద. మాకైతే నీ ల్యాండ్ ఉంది కదా, ఆ ల్యాండ్లో ఉన్న పంపర్ పనస చెట్టు అయితే చెట్టు నిండా పువ్వు పూసేసి దాని నిండా ఇంకా తేనెటీగలతోటి ఎంత బాగుంటుందో. కాబట్టి మన టెర్రస్ మీద ఇది కూడా పెంచొచ్చండి, పంపర్ పనస చెట్టు కూడా పెంచుకోవచ్చు. తక్కువ కుండీలో కూడా మనం ఈల్డ్ అనేది తీసుకొచ్చేమో అని అనుకుంటున్నాను. చూద్దాము. నేనైతే ఫ్రూట్ టబ్లో పెట్టాను కదా, పుల్లటి మజ్జిగ స్ప్రే చేశాను. నెక్స్ట్ అప్డేట్ కూడా ఇస్తూ ఉంటాను ఈ ప్లాంట్ గురించి కూడా, పిందె ఏమైనా నిలబడితే కనుక. మిగతా అంతా కూడా నేను కూడా కొన్ని మొక్కలు తెల్లనేరేడు చెట్టు అది పూతది వచ్చేస్తుంది, దానికి కూడా స్ప్రే చేసేస్తాను. కొత్తగా బత్తాయి చెట్లు ఇలా చాలా రకాల మొక్కలు పూత వచ్చున్నాయన్నమాట, వాటన్నిటికీ స్ప్రే చేసుకుంటాను నేను. ఈ మొక్కకే స్ప్రే చేయాలి ఆ మొక్కకే స్ప్రే చేయాలని ఏమీ లేదండి. పుల్లటి మజ్జిగ ప్రతి మొక్కకే స్ప్రే చేసుకుని ఇచ్చుకోవచ్చు. అంటే పూత రాని మొక్కలకి పూత వచ్చే మొక్కలకు కూడా మీరు స్ప్రే చేసుకుంటే చక్కగా వాటికి ఇది బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. మొక్కలో ఉన్న హార్మోన్స్ బ్యాలెన్స్ చేస్తుంది, చక్కగా మనకి అది ఈల్డ్ అనేది వస్తుంది. ఇదండి ఈ రోజు అయితే నేను ఈజీగా చెప్పాను అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చిందా? యూస్ఫుల్ అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.